Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఎంతో ఆసక్తికరంగా ఉత్కంఠభరితంగా సాగుతోందని చెప్పాలి. రోజులు గడిచే కొద్దీ ప్రేక్షకుల్లో అంచనాలను మించుతూ వెళ్ళిపోతూ ఉంది. కొన్ని సందర్భాల్లో ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చారా అని అంటున్నప్పటికీ ఇంకొన్ని సందర్భాల్లో మాత్రం హౌస్ మేట్స్ చేసే పనులు, హౌస్లో జరుగుతున్న సంఘటనలు రోజు ఫాలో అవుతున్న అభిమానులకి కాస్తంత క్యూరియాసిటీని పెంచుతూనే వచ్చాయి. అలా హౌస్లో ఈసారి ఎప్పుడూ లేని విధంగా కామనర్స్ అంటూ సెలబ్రిటీస్ అంటూ వెళ్ళి హౌస్లో చేసే గొడవ రచ్చ నానా రకాలుగా బా బిగ్ బాస్ సీజన్ ప్రారంభమైనప్పుడు నాగార్జున గారు చెప్పినట్లుగా హౌస్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాధ్యమైనంత వరకు రణరంగాన్ని సృష్టించి చూస్తున్న ప్రేక్షకుల నుంచి సింపతిని, అభిమానాన్ని కొట్టేసి మార్కులు కొట్టేసే ప్రయత్నం ఎవరికి చేతనైన రేంజ్లో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఒకటి కాదు రెండు కాదు మూడు వారాలు ముగిసిపోయి ముగ్గురు హౌస్లో నుంచి ఎలిమినేట్ అయి బయటికి వచ్చారు. సెలబ్రిటీస్ అంటూ కామనర్స్ అంటూ వెళ్ళిన వాళ్ళలో ముగ్గురు బయటికి రావడంతో హౌస్లో మిగిలిపోయిన మిగతా కంటెస్టెంట్స్లో కూడా కాస్తంత భయం, ఆందోళన మొదలైపోయాయి. ఎందుకంటే మూడు వారాలు గడిచిపోయాయి, హౌస్లో ఎలిమినేషన్స్ జరగడం, పైగా ఎవరైతే వెళ్ళిపోరో అని అనుకున్నారో వాళ్లే వెళ్ళిపోవడంతో ప్రేక్షకులు చాలా బాగా ఫాలో అవుతున్నారని, అందరి అంచనాలు మించిపోతున్నాయని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు బాగా ఆడుతున్న ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లోని హౌస్ మేట్స్ ప్రవర్తన తీరు, వాళ్ళు ఆట ఆడే విధానం మొదటి రోజు నుండి చూసుకుంటే ఇప్పటికైతే చాలా మార్పు వచ్చింది అంటూ నాగార్జున గారు వీకెండ్స్లో ఆయన రివ్యూ ఇస్తూ వస్తే, ఒక్క కంటెస్టెంట్ గురించి మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడమే అందరినీ షాక్కి గురిచేసింది. మరి ఆ కంటెస్టెంట్ ఎవరో కాదు, telugu బిగ్గెస్ట్ రియాలిటీ షో సెలబ్రిటీల లిస్ట్లో చేరిపోయి హీరోయిన్గా మన Tollywood ఇండస్ట్రీలో అలరించి లక్స్ పాపగా మనందరికీ గుర్తుండిపోయిన ఆశా సైని. అదేనండి ఫ్లోరా సైని. ఇక ఫ్లోరా సైని గురించి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఈమె పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా నరసింహనాయుడులోని లక్స్ పాప సాంగ్ మనలందరినీ ఎంతగా ఆకట్టుకుందో మనందరికీ తెలుసు. నిజానికి ఆ సినిమా ఈమె సినీ కెరియర్నే మలుపు తిప్పింది.
ఇక ఫ్లోరా సైని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే చండీగఢ్లో పుట్టి పెరిగింది. ఈమె తండ్రి ఒక ఆర్మీ ఆఫీసర్. అయితే చిన్నప్పటి నుంచి ఆర్మీ పబ్లిక్ స్కూల్లో చదువుకొని ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసిన ఫ్లోరా సైనికి ఎలాగైనా ఒక మోడల్ అవ్వాలన్నది తన కోరిక. అయితే గ్రాడ్యుయేషన్ కోసం కోల్కతా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మోడలింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి మోడలింగ్లో ట్రైనింగ్ తీసుకొని ఎన్నో కమర్షియల్ ఆర్ట్స్లో కనిపించింది. అంతేకాదు తనకున్న ఆసక్తి మిస్ కోల్కతా కంటెస్టెంట్గా పాల్గొని మిస్ కోల్కతాగా కిరీటాన్ని కూడా గెలుచుకుంది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే తనకి ఎలాగైనా సినిమా రంగంలోకి అడుగుపెట్టి హీరోయిన్గా రాణించాలన్నది కోరిక.
ఇదిలా ఉంటే ఫ్లోరా సైని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రేమ కోసం అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయం అయింది. అయితే మొదటి సినిమా తీసిన ప్రొడ్యూసర్ ఆమె పేరును కాస్త ఆశా సైనిగా మార్చాడు. ఇక ఆ తర్వాత ఫ్లోరా సైనికి teluguలో అంతా మన మంచికే పలు సినిమాల్లో నటించినప్పటికీ ఆవిడ దృష్టంతా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని, ఇక కమర్షియల్ యాడ్స్లో కూడా కనిపించడం, ఇటు teluguలో కూడా నటించడంతో బాలీవుడ్లో తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఇక హిందీలోకి అడుగుపెట్టిన ఆమె పలు సినిమాల్లో నటించినప్పటికీ ఊహించని విధంగా ఆమె నటించిన సినిమాలు అన్ని పెద్దగా గుర్తింపు రాకపోవడం, ఏవి హిట్స్ కాకపోవడంతో తన తప్పేంటో తెలుసుకొని మళ్ళీ Tollywood ఇండస్ట్రీకి తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించింది. ఇలాంటి నేపథ్యంలో నువ్వు నాకు నచ్చావు, నరసింహనాయుడు, ప్రేమతోరా, నవ్వుతూ బతకాలిరా, అంతా మన మంచికే ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలలో నటించింది. కేవలం teluguలోనే కాకుండా తమిళ్లోను, కన్నడలోను, పంజాబీలోను పలు సినిమాల్లో లీడ్ యాక్ట్రెస్గా రాణిస్తూ వచ్చింది. అలా దాదాపుగా ఎనభైకి పైగా సినిమాల్లో నటించింది ఫ్లోరా సైని. ఇదిలా ఉంటే ఎప్పుడైతే ఆమె బాలీవుడ్ ఇండస్ట్రీలో తన అదృష్టాన్ని వెతుక్కోవడానికి వెళ్ళిందో ఆ సమయంలోనే అప్పటికే బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా రాణిస్తున్న గౌరవ్ అనే ఒక ప్రొడ్యూసర్తో ప్రేమలో పడింది. ఇక ఆమె అతడితో కలిసి దాదాపు పదకొండు నెలల పాటు సహజీవనం గడిపింది. ఇదిలా ఉంటే ఆ ప్రొడ్యూసర్కి అప్పటికే పెళ్ళవ్వడం, భార్యా పిల్లలు కూడా ఉండడం, ఓ పక్క ఓ ప్రొడ్యూ ఓ పక్క ఈ ప్రొడ్యూసర్ ఫ్లోరా సైనితో రిలేషన్షిప్లో ఉన్నాడు అని తెలుసుకొని ఆ ప్రొడ్యూసర్ భార్య అతడికి విడాకులు ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే మరోపక్క ఫ్లోరా సైని గౌరవ్తో కలిసి సినిమా తీయాలనుకుంటున్నానని, తనని హీరోయిన్గా పెట్టి సినిమా తీయాలి అని కోరగా అతడు కొంత కొంత సమయం ఆగి తీస్తాను అని చెప్పడం, పైగా రాను రాను గౌరవ్ ఫ్లోరా సైనిని పట్టించుకోకపోవడం, పైగా ఆవిడని ఫిజికల్గా మరియు మెంటల్గా కూడా టార్చర్ పెట్టడంతో దాదాపు పద్నాలుగు రోజుల పాటు ఆవిడని ఒకటే ఇంట్లో ఉంచి చిత్రహింసలకు గురి చేయడంతో అతడిని భరించలేక, అతడు పెడుతున్న బాధల్ని తట్టుకోలేక ఇంట్లో నుంచి పారిపోయి బయటకు వచ్చిందట. ఇక ఇలాంటి సమయంలోనే రెండు వేల ఏడులో యావత్ భారతదేశం మొత్తం మీటూ అన్న మూమెంట్ స్టార్ట్ అయిన సమయంలోనే తాను ఒక ప్రొడ్యూసర్ చేతిలో ప్రేమ పేరుతో ఘోరంగా మోసపోయానని, అతడు తనని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి దాదాపు పదకొండు నెలల పాటు తనతో సహజీవనం చేసి చిత్రహింసలకి గురి చేశాడని, అతడు అతడు ఆమెని మానసికంగా శారీరకంగా హింసించాడు అంటూ అప్పట్లో ఆవిడ షేర్ చేసిన ఫొటోస్ పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. అలా మానసికంగా శారీరకంగా ఎంతో బాధలకి గురైన ఫ్లోరా సైని ఆ తర్వాత తల్లిదండ్రుల వద్దకు చేరడం జరిగింది. ఇక ఆ బాధ నుండి కోరుకోవడానికి ఆవిడకి దాదాపుగా రెండేళ్ల సమయం పట్టిందట. ఇక ఇలాంటి నేపథ్యంలోనే తల్లిదండ్రుల దగ్గరే ఉండి తాను ఆ బాధ నుండి తేరుకోవడం, మరోపక్క చూసుకున్నట్లయితే అలాంటి సమయంలోనే హీరోయిన్గా రాణిస్తున్న రోజుల్లోనే తనపై తమిళ సినిమా ఇండస్ట్రీ కూడా బ్యాన్ వేయడం, తమిళ సినిమా రంగంలో నుంచి కూడా తన అవకాశాలు కూడా తగ్గిపోవడంతో మానసికంగా శారీరకంగా చాలా చితికిపోయి చిత్రహింసలు అనుభవించాను అంటూ చెప్పుకొచ్చింది. కానీ తన తల్లిదండ్రులు తనకి ధైర్యాన్ని ఇవ్వడంతోనే, తల్లిదండ్రుల సపోర్ట్తోనే మళ్ళీ మామూలు వ్యక్తిగా అయ్యానని, ఈ మధ్య కాలంలో ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే తన జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులు, కష్టాల గురించి తాను అందరికీ చెప్పాలనుకుంటున్నాను కాబట్టే telugu బిగ్గెస్ట్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ telugu సీజన్ నైన్లో పాల్గొనే అవకాశం రావడంతో ఇది తనకు ఒక మంచి అవకాశం అన్న ఉద్దేశంతోనే ఈ హౌస్లోకి అడుగుపెట్టాను అని నాగార్జున గారితో కూడా చెప్పింది.
అలా మొత్తానికి హౌస్లోకి అడుగుపెట్టి ఎంతో సున్నితంగా, ఎంతో చక్కగా అందరితో కలివిడిగా ఉంటున్న ఫ్లోరా సైని జీవితంలో ఏర్పడ్డ విషాదకరమైన సంఘటనలే బహుశా ఆవిడని ఇలా ఉండేలా చేశాయా అని అంటూ ఉన్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే హౌస్లోని హౌస్మేట్స్ అందరికీ ఫ్లోరా సైని నచ్చింది. కాకపోతే ఆవిడతో ఎక్కువగా మాట్లాడలేమని, పెద్దగా ఎవరితో మాట్లాడదని, చాలా కామ్గా సైలెంట్గా ఉంటుందని, తను ఉన్నాను అని అందరికీ గుర్తుంచుకునే విధంగా ఏమీ చెయ్యలేదు అని చెప్పడం జరిగింది.
అయితే
ఇలా ఎప్పుడైతే తన తోటి హౌస్మేట్స్ దగ్గర నుంచే ఇలాంటి మాటలు విన్నదో ఇక ఫ్లోరా సైని కూడా తనని తాను మార్చుకునే ప్రయత్నం చేస్తోందట. ఇక అందరితో కలివిడిగా ఉండడం, చాలా యాక్టివ్గా అన్నిట్లో పార్టిసిపేట్ చేయడం, ఇలా తాను మార్చుకుంటానని, తన జీవితంలో ఏర్పడ్డ ఇబ్బందులు, ముఖ్యంగా చిన్న వయసులోనే అలాంటి బాధలు భరించడం వల్లనే తాను మానసికంగా కృంగిపోవడం వల్ల అలా అయ్యానని, కాకపోతే తన తల్లిదండ్రుల సపోర్ట్తో ఇప్పుడు చాలా ధైర్యంగా ఉన్నానని, మీ అందరి సపోర్ట్తో తానేంటో నిరూపించుకుంటాను అంటూ మొట్టమొదటిసారిగా ఫ్లోరా సైని హౌస్లో ఉన్న సమయంలోనే తాను మాట్లాడిన తీరు ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మనకి లక్స్ పాపగా మనందరి గుండెల్లో గుర్తుండిపోయిన ఫ్లోరా సైనికి సంబంధించిన ఈ విషయం Telugu biggest reality show season నైన్లో పాల్గొనడంతో వెలుగులోకి రావడం వల్ల నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.